నా ఇందూరు యువత చెరిగిపోని చరిత, యువతరాల ఘనత, జగతిలోన ప్రగతిరా. మిద్దెలు కోరు కోరు గద్దెలు కోరు కోరు మంచన్న మాట పట్టి నుంచుంటారు. మానవత్వాన్ని గుండెల్లోన చాటుతారు. కులమత భేదాలంటూ రంగులు పూసుకోరు, మనమంతా ఒక్కటని కలిసుంటారు. రాజు పేద తేడాలెవ్వి చూపబోరు. ఎవ్వరూ రానట్టి వేళల్లో నీ తోడై నిలుచుండి పోరాడేది. మనిషి మనిషిలో మంచిని పెంచుతూ మన కోసం మనమనే ధర్మం అది, మానవత్వం ఇది. ఇందూరు యువత చెరిగిపోని చరిత, యువతరాల ఘనత, జగతిలోన ప్రగతిరా. ఇందూరు యువత చెరిగిపోని చరిత, యువతరాల ఘనత, జగతిలోన ప్రగతిరా.
చుట్టాలెంతో ఉన్న ఒంటరై బ్రతుకుతున్న వాళ్ళంతా వీళ్లకు చుట్టాలేగా, వాళ్ళ కష్టాల కన్నీరు తుడ్చేనుగా. అంటుడు ముట్టుడన్న మాటలే ఎరుగక ఆకలి కడుపు నింప నిలిచేనుగా, మంచి మనసుంటే చాలంటూ చూపేనుగా. ఆ దేవుడే ఎక్కడో లేడంటూ చేయూతనందించి కాపాడేది. పేద బ్రతుకుల్లో వెలుతురు నింపుతూ నవ్వుల దీపాలే వెలిగించేది. వీరతత్వం అది ఇందూరు యువత, చెరిగిపోని చరిత, యువతరాల ఘనత, జగతిలోన ప్రగతిరా. ఇందూరు యువత, చెరిగిపోని చరిత, యువతరాల ఘనత, జగతిలోన ప్రగతిరా. ఇందూరు యువత. అందరికీ బంధువులే ఇందూరు యువత, అభాగ్యుల పాలిట బంగారు భవిత. అందరికీ బంధువులే ఇందూరు యువత, అభాగ్యుల పాలిట బంగారు భవిత. మనశ్శాంతి కోవెల ఆశ్రమ స్థాపనకై సంకల్పంతో అడుగులు వేస్తున్న నవత ఇందూరు యువత, మానవీయ సమత. ఇందూరు యువత నడుస్తున్న చరిత, ఇందూరు యువత మానవీయ సమత. ఇందూరు యువత నడుస్తున్న చరిత. అందరికీ బంధువులే ఇందూరు యువత, అభాగ్యుల పాలిట బంగారు భవిత.
అన్నార్తుల కలిని తీర్చే కరుణామయులు, దిక్కులేని శవాలకు సంస్కార సారథులు. అన్నార్తుల కలిని తీర్చే కరుణామయులు, దిక్కులేని శవాలకు సంస్కార సారథులు. వేదన సమయంలోన పన్న హస్తాలు, జీవన సమరంలోన ఆత్మీయ నేస్తాలు, చీకటి సామ్రాజ్యాలను ప్రశ్నించే సాధకులు, రేపటి ఉదయం కోసం పోరాడే సైనికులు. ఇందూరు యువత మానవీయ సమత, ఇందూరు యువత నడుస్తున్న చరిత. రక్తదాన శిబిరాలకు శ్రీకారం చుడతారు, మహిళా చైతన్యానికి స్ఫూర్తి గీతమవుతారు. రక్తదాన శిబిరాలకు శ్రీకారం చుడతారు, మహిళా చైతన్యానికి స్ఫూర్తి గీతమవుతారు. సాయం చేయడమే మనిషితనం అంటారు, దీన జనుల ఉద్ధరణే తమ లక్ష్యం అంటారు. సమ సమాజ నిర్మాణ పునాదులు మీరేలే, భావితరం నడయాడే రహదారులు మీరేలే. ఇందూరు యువత మానవీయ సమత, ఇందూరు యువత నడుస్తున్న చరిత, ఇందూరు యువ.
ప్రస్తుతం మనం ఆర్మూర్ డివిజన్లో ఉన్నటువంటి దేగం విలేజ్లో ఉన్నాము. సో ఇక్కడ కూడా కొన్ని రోజులుగా కూడా బస్ షెల్టర్లో ఒక వృద్ధ మహిళ ఉంది అనేసి సమాచారాన్ని తెలుసుకొని డైరెక్ట్గా టీం అందరూ పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. సో ఆమెకి కూడా అట్టలు కట్టిపోయినటువంటి జుట్టు ఏదైతే ఉందో చాలా రోజుల నుంచి కూడా స్నానం లేకుండా ఉంది. సో అలాంటి సందర్భంలో ఆమెకి టోటల్గా కూడా హెయిర్ అంతా కూడా రిమూవ్ చేసేసి ఆమెకి ఫ్రెష్గా స్నానం చేపించి కొత్త బట్టలు వేసి, చలికాలం ఎముకలు కొరికే చలి మనందరికీ కూడా తెలుసు, మరి ఆ చలి నుంచి కూడా ఆమెకి రక్షణ కల్పించడానికి స్వెటర్ని కూడా ఆమెకి అందించడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు ఇందూరు యూత్ అసోసియేషన్ నిర్వహిస్తూ ముందుకు వెళ్తుంది. మనశ్శాంతి కోవెల ప్రాజెక్టులో భాగంగా ఎక్కడైతే ఏ గ్రామంలో అయినా ఏ వీధుల్లో అయినా ఇలాంటి మతిస్థిమితాన్ని కోల్పోయినటువంటి అనామకులు కానివ్వండి, చాలా రోజుల నుంచి కూడా రోగగ్రస్తంగా కదలేని పరిస్థితులు, అచేతనంగా పడి ఉన్నటువంటి అనాథలు, అభాగ్యులు ఎవరన్నా మీ గ్రామాల్లో ఉంటే ఎమ్మటే ఇందూరు యూత్ అసోసియేషన్కి సంప్రదించండి. డైరెక్ట్గా టీం అందరం అక్కడికి వచ్చి వాళ్ళు కూడా మనలాంటి మనుషులుగా తయారు చేసేటువంటి బాధ్యతని ఇందూరు యూత్ అసోసియేషన్ నిర్వహిస్తూ ఉంది.